లక్ష్మీ హృదయ అంతర్గత స్తోత్రాన్ని మీకు పరిచయం చేస్తాను. నేర్చుకొని చదువుకొని లక్ష్మీ అనుగ్రహానికి పాత్రలు కండి. హస్తద్వయేన కమలే ధారయంతీం స్వలీలయా హారనూపుర సంయుక్తాం మహాలక్ష్మీం విచింతయేత్. పీతవస్త్రాం సువర్ణాంగీం పద్మహస్తద్వయాన్వితాం లక్ష్మీం ధ్యాత్వేతి మంత్రేణ సభవేత్ పృథ్వీపతిః. సమస్త సంపత్సుఖదాం మహాశ్రియం సమస్త కళ్యాణకరీం మహాశ్రియం సమస్త సౌభాగ్యకరీం మహాశ్రియం భజామ్యహం జ్ఞానకరీం మహాశ్రియం విజ్ఞాన సంపత్సుఖదాం మహాశ్రియం. విచిత్ర వాగ్భూతికరీం మనోరమాం అనంత సౌభాగ్యసుఖప్రదాయినీం. ఆద్యాది శ్రీ మహాలక్ష్మి విష్ణు వామాంక సంస్థితే ప్రత్యక్షం కురు మే రూపం రక్ష మాం శరణాగతం. ప్రసీద మే మహాలక్ష్మి సుప్రసీద మహాశివే అచలాభవ సుప్రీత సుస్థిరాభవ మద్గృహే. యదా వైకుంఠనగరే యదా వై క్షీరసాగరే తదా మద్భవనే తిష్టస్థిరం శ్రీ విష్ణునాథః. యోగినాం హృదయే నిత్యం యదా తిష్టతి విష్ణునా తదా మద్భవనే తిష్టస్థిరం శ్రీ విష్ణునాథః. విజ్ఞానవృద్ధిం హృదయే కురు శ్రీ సౌభాగ్యవృద్ధిం కురు మే గృహే శ్రీ దయాశ్రువృష్టిం కురుతామయ శ్రీ సువర్ణవృష్టిం కురు మే కరే శ్రీ. సువర్ణవృద్ధిం కురు మే గృహే శ్రీ సుధాన్యవృద్ధిం కురు మే గృహే శ్రీ కళ్యాణవృద్ధిం కురు మే గృహే శ్రీ విభూతివృద్ధిం కురు మే గృహే శ్రీ. మహాలక్ష్మై చ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. చక్కగా ఈ స్తోత్రాన్ని ధనత్రయోదశి నాటి పూజలో పారాయణం చేసుకుని చక్కగా పూజని పూర్తిగా సంతృప్తిగా చేసుకొని మీకు ఎక్కడెక్కడ ఆగిపోయిన డబ్బులు, మీకు రావాల్సినవి, ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నవి, ఇలాంటివన్నీ కూడా ఈ పూజ వల్ల మీకు ఆగిపోయిన ధనం అంతా రావడానికి చాలా సుగమమైన మార్గం దొరుకుతుంది.